వాళ్ళ ఊరు నుంచి సిటీకి రావడానికి మధ్యలో మొత్తం అడివేనండి, ఏమి ఒక్క లైట్ కూడా కనిపించదు. వస్తూ ఉంటే ఎదురు ఏదైనా వెహికల్ వస్తే పక్కకు తప్పుకుంటానికి కూడా కష్టమైన టైంలో ఆయన డే స్టార్ట్ చేస్తారు. ఆ టైంలో వచ్చి వాళ్ళ యొక్క క్యాండిడేట్స్ అందరూ అచ్చంపేట ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి సపోర్ట్. వర్షం ఉండదు, ఎండ గురించి అంటారా సరే, ఎండ గురించి ఆలోచించిన వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ వర్షం పడిని, జ్వరం రాని, ఏమైనా రాని ఆయన దీనికే కాదండి, మన తెలంగాణ మొత్తాన్ని రిప్రజెంట్ చేసే ఒలింపిక్స్ లో కూడా హెడ్ మెంబర్ అండి. సో ఆ హెడ్ పోస్ట్ లో ఆయన ఉన్నారు, హెడ్ పోస్ట్ లో ఆయన ఉన్నారు. సీ the complication, అటు చూసుకుంటూ ఇటు చూసుకుంటూ అన్ని రకాలుగాను ఆయన కష్టపడతారండి. సో ఆయనకి నేను చేసే చాలా చాలా చిన్న సత్కారం. సార్ మీరు మాట్లాడండి సార్, రెండు నిమిషాలు
సీన్ సన్మానం చేసిన తర్వాత మాట్లాడుతున్నాను.
వద్దు, ముందే మాట్లాడండి.
ముందు మాట్లాడండి.
ఓకే, ఈనాటి ఈ బిఏక్యూ జేఏఎస్ సంబరాలకు విచ్చేసినటువంటి నా యొక్క ఎక్సైడ్ కుటుంబ సభ్యులందరికీ మరియు ఎస్పెషల్గా నా టీం సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆయన ఛాన్స్ ఇవ్వండి.
ముఖ్యంగా ఎక్సైడ్లో నేను అడ్వైజర్గా స్టార్ట్ అయ్యి ఈరోజు ఒక సీనియర్ ఏజెన్సీ మేనేజర్ స్థాయికి వచ్చాను. ఇదంతా కారణం నా వెన్నంటూ ఉండి ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి కమలాకర్ సార్ గారు. నేను అడ్వైజర్గా ఉన్నటువంటి కాలంలో ఒకనొక టైంలో నేను బిజినెస్ కూడా ఆపేసిన రోజులు ఉన్నాయి. కానీ నీకున్నటువంటి ఆలోచనకు నువ్వు ఇది చేయడం కరెక్ట్గా శ్రీను, నువ్వు మళ్ళీ రీబ్యాక్ రావాలి, ఖచ్చితంగా దీంట్లో విజయం సాధిస్తావు అని చెప్పి నాకు అహర్నిశలు నన్ను ప్రోత్సహించిన గొప్ప వ్యక్తి సార్ గారు. అదేవిధంగా ఈరోజు లీడర్గా ఎదిగిన తర్వాత కూడా నన్ను అనునిత్యం ఆర్థికంగా కావచ్చు, ఏ విధంగా అయినా కూడా రమ్య మేడం చాలా సపోర్ట్గా ఉంటుంది.
ఫైవ్ మినిట్స్ నాన్న.
వారితో పాటు కిషోర్ సార్ గారు, వీళ్ళందరితో పాటు మేము మరి మా యొక్క అడ్వైజర్లు అందరు నన్ను సహకరిస్తున్నారు. మీ అందరి సహకారం వల్లే ఈరోజు ఇది సాధ్యమైంది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
So thank you so much Srinu.
Srinu first ఒక ముడి ఖనిజం ముడి ఖనిజం లాగా ఉండే మేడం.
నిజంగా సార్ ఈ రోజు నేను చెప్పడానికి కారణం వీళ్ళని గొప్పగా చెప్పాలనా లేకపోతే ఎవరి గురించి అని కాదు,
ఇప్పుడు ఏంటి వజ్రం అయిపోయారా?
ఇప్పుడు చెప్పే చేద్దాం, ఇండియా టీం తయారు చేసి మేడం.
వాళ్ళు ఎంత కష్టపడతారు రోజు అనేది కూడా మనందరికీ తెలియాలి కదా. ఊరికే రాదండి ఏది కూడా, తొందరగా ఏ ఎవ్వరికీ రాదు, ఏది తేలిగ్గా దొరకదు, అది అందరికీ తెలిసిందే. ఇది కూడా అంతే. సార్ కూర్చోండి సార్.
ఇంకా శ్రీను గారి గురించి చెప్పాలంటే జిల్లా ఏంటి మీ జిల్లా అథ్లెటిక్ లో కోశాధికారి,
సో అథ్లెటిక్లో చెప్పేశానుగా తెలంగాణ మొత్తానికి,
Congratulations.
ఇంకొంచెం ఎక్కువే చెప్పాను సార్.
ఇవన్నీ ఎలా ఉన్నా మా రిక్వెస్ట్ ఏంటంటే ఎక్సైల్ లైఫ్లో మీ సీనియర్ ఏజెన్సీ లీడర్గా బ్రహ్మాండంగా వ్యాపారం జరుపుకొని చేస్తున్నాం. అవన్నీ ఉంటాయి, పదవులు ఉంటాయి, కానీ డబ్బులు ఇచ్చేది మటుకు మేమే. మమ్మల్ని కొంచెం గుర్తుపెట్టుకోండి.
చాలా హార్డ్ వర్కర్. దానికి
నా కష్టం మీద వచ్చిందండి. సీనియర్ కూడా ఉంటాయి,
ఆయన దగ్గర అసలు కనపడట్లా.
అలా కనబడతారు, మొత్తం ఉండిపోతారు.
శ్రీను ఇంకో పెద్ద పెద్ద ప్లాన్ చేస్తాం.
మేడం పడేసినా రావు లేదా డౌట్ ఉంది మేడం.
ఏంటవి వెంట్రుకలా? ఏం కాపాడేద్దాం ఫెవిస్టిక్ పెట్టి ఏం మరలా.
పడవ పడవ వెళ్ళిపోవచ్చు అంతే.
So thank you so much Srinu. So Srinu గురించి ఇంకోటి చెప్పాలి, అతని దగ్గర ఇప్పుడు దాకా ముగ్గురు ఎండిఆర్టీస్ అయ్యారండి.
ఇది ఇది అది
గ్రాండ్ స్లామ్ గారు, గ్రాండ్ స్లామ్.
గ్రాండ్ స్లామర్ కూడా
గ్రాండ్ స్లామర్ కూడా మళ్ళీ.
సార్. గ్రాండ్ స్లామ్ అనేది మన కంపెనీలో చాలా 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 గొప్ప పదవిగా ఫీల్ అవుతాం సార్. సో అది ఏంటి అని అంటే, ఈ కంపెనీలో ఇద్దరు రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరైతే పాన్ ఇండియా లెవెల్లో టాప్ త్రీ పొజిషన్స్ లోనో టాప్ ఫైవ్ పొజిషన్స్ లోనో ఉంటారో వాళ్ళని మాత్రమే గ్రాండ్ స్లామర్ గా కంపెనీ గుర్తి గుర్తిస్తుంది. దాంట్లో ఒకరు మన యడ్మ శ్రీను గారు.
అంటే ఇండియా మొత్తం మీద
ఇండియా మొత్తమే.
ఇండియా వైడ్గా చూస్తారు అన్నట్టు.
Okay, thank you so much
ఒక నిమిషం, ఒక నిమిషం శ్రీనివాస్.
Anyway, wish all the best, congratulation.
Seenu, stay there.
Srinu. So ఈ సంవత్సరం పూజ ఇంట్లతో చేసుకోవాలి.
అన్నయ్య, అన్నయ్య, అక్కడ ఉండు.
తర్వాత.